కృష్ణాపురం. నా పేరు వెంకటేష్, దాస్ వెంకటేశు.
వెంకటేష్.
అవును. ఒక ఈ కంద పద్యాల్లో ఒకటి నాకు డౌట్ ఉంది స్వామి.
చెప్ప చెప్పండి.
ముడిబడి కర్మము జ్ఞానము విడువక నా రెండు వెలసే విశ్వమననదే కడువేర్క బయలు గణన గడి అయినను నిల్వలేక కళ్ళైపోవు. ఇదే స్వామి నా అభిప్రాయం.
చాలా సంతోషం. చెప్తారా? ముడిబడి కర్మము జ్ఞానము అనే పెట్టుకున్నదా? మరి ప్రశ్న ఏంటంటే, కూర్చున్నదా ఈ ప్రశ్న? ముడిబడి కర్మము జ్ఞానము, కర్మ ముందు జ్ఞానం తర్వాత వస్తుంది ఆ పదం కదా, అరవై ఏడో కంద పద్యం అనుకుంటాను. ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసే విశ్వమన అదే కడువెట్క బయలుగనెన గడియైనను నిలవలేక కల్లైపోవున్ అనేది. ఇది ఆ రోజు శ్రీరామచంద్రమూర్తికి యోగ వాసిష్టం బోధించడానికి కారణమైనటువంటి ప్రశ్న కూడా ఇదే. ఆరు ప్రకరణాల యోగ వాసిష్టం మూర్తికి వశిష్ఠుడు బోధించడానికి కారణమైన శ్లోకం ఇదేనండి. రెండు అధ్యాయాల్లో PARIPURNA BHODHA పూర్తయినటువంటి భగవద్గీతలో మూడో అధ్యాయంలో మొదలైన శ్లోకం కూడా ఇదే. అంటే ప్రూఫ్ దాని దాని దాన్ని కలిపితే తప్ప మీకు నిర్ధారణ కాదనమాట. శాస్త్ర దృష్టాంతం ఎప్పుడు కూడా నిర్ధారణ కోసమే. దీన్నే అప్పుడు ద్వాపరయుగంలో ఏమడిగినాడంటే, ఇప్పుడు ఇది కలియుగం కదా, రామాయణ కాలంలో దీన్ని అడిగినటువంటి వాడు సుతీక్షణుడు అనేటువంటి ఋషి అట. ఆయన ఏమడిగారంటే, కర్మము గొప్పదా జ్ఞానము గొప్పదా అని. కర్మము గొప్పదా జ్ఞానం గొప్పదా అని. దానికి ఆన్సర్ ఏంటంటే, పక్షి ఎగరడానికి, ఒక పక్షి ఎగరడానికి ఈ రెక్క గొప్పదా ఆ రెక్క గొప్పదా? రెండు రెక్కలు కదా పక్షికి. పక్షము అంటే రెక్కలు అని అర్థం. రెండు రెక్కల్లో ఏ రెక్క ఉంటే ఎగురుతుంది పక్షి, ఏ రెక్క లేకపోతే, ఒక రెక్క లేకపోయినా కూడా ఆ ఆన్సర్ వచ్చేసింది. ఆ తర్వాత బోధించబడింది యోగ వాసిష్టం. అట్లా ఇక్కడ వచ్చి కృష్ణ ప్రభువులు సృష్టించినటువంటిది కూడా అవన్నీ వారికి తెలుసు కాబట్టి దాన్ని మన పదాల్లో చెప్పుకోవడానికి అక్కడ పెట్టారు ఆయన అంతే. కాబట్టి ముడిబడి అంటే ముడి ఒకటా రెండా? ముడి అనేది ఒకటా రెండా?
విధమైనటువంటి భావం పండు వేర రసం వేర.
రెండు ఒకటే.
ఒకటే.
పండు
పండు వేరే రసం కాదు రెండు ఒకటే.
అదే ఇది, ఇది అది.
అది
ఆహాహా, ఓకే, అక్కడ ఆయన అడిగింది అది కాదు, ఆ పద్యంలో ఉండేటువంటి ముడిని ఇప్పమని.
అవునులే.
అదే ఇది ఇది కూడా ఆడికే కదా వచ్చేది.
ఆడికే వస్తుంది కానీ సమస్యను వివరిస్తా ఉంది ఇప్పుడు.
కానీ చెప్పండి.
పండు రసం లే పర్వాలేదు. అశ్వత్థారులు గారు పోయారు మాట్లాడేసారు. కర్మము జ్ఞానము, నేను అడిగింది ప్రశ్న చూడండి. మొదటి ముడి పడి,
గుడి బడి
ఆ ముడి పడింది. అయితే ముడి పడింది అంటే ఏమేం ముడి పడ్డాయి? రెండు పడ్డాయి. ముడి ఒకటే కానీ రెండు అది.
కర్మము జ్ఞానం.
ఆ అది ముడి ఒకటే కానీ రెండు అది. నేను మేను. అది ఆత్మ అంత పెద్ద పెద్ద పదాలకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అనుకోండి. ఆకాశము అంటే శూన్యం అండి, శూన్యమే జ్ఞానం అండి, ప్రపంచమే సర్వము అండి. ఆకాశం జ్ఞానమయం కృత్వ మనఃకృత్వ నిరాస్పదం అంటాడు. అంటే ఆకాశంలో ఉండేటప్పుడు దాన్ని జ్ఞానము అన్నాము, మనిషిలో ఉండేటప్పుడు దాన్ని మనసు అంటాము. ఏం పెద్ద తేడా ఏం లేదు. ఆకాశానికి నాలుగు భూతాలు ముడిపడ్డాయి. ఆకాశం లేని భూతాన్ని చూపించండి, చాలా ఇంపార్టెంట్ ఇది.
భూతం లేవు.
ఆ మొన్న ఒక రోజు జ్ఞానయజ్ఞం కంప్లీట్గా ఒక పద్యానికి సరిపోయింది, రెండో పద్యానికి పోయింది నాలుగు కాలే. ఎన్నిసార్లు చెప్పినా ఇందులో అమృతం అమృతం తవ్వితే అది వస్తానే ఉంటుంది, దీంట్లో ఊరుతానే ఉంటుంది. ఏం చేయమంటారు? ఇప్పుడు మీ వల్ల ఇంకొంచెం దాని వివరంగా తెలుసుకునే అవకాశం నాకు వచ్చింది. ముడి పడి అంటే నేను మేనులు ముడియేనండి. అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇంక ఏంటున్నాయి అవే
అవి ఒకటే, అది ముడి ఒకటే కానీ అది రెండు ముడి పడినాయి.
ముట్టిపోయినాయి.
ఇప్పుదామంటే ఇప్పుడు నేను అనేది జ్ఞానము, శరీరం అనేది కర్మ. అది అడిగింది ఆ రెండు ముడే కదా.
అదే
ముడిబడి కర్మము జ్ఞానము. కర్మ ముందా జ్ఞానం ముందా తెలుసుకుందామని ప్రయత్నం చేసినప్పటికీ అది ముడియగానే వాడు అది ఏడలేదు. అది కర్మ ముందా జ్ఞానం ముందా?
ఎందుకు కలుసుకొని వచ్చినాయి.
ఆ అది ఇప్పాలి ఇప్పుడు మనం. అది ఇప్పేదానికి నా వల్ల కాదు, మీరు ఇప్పుతారు. నా వల్ల కాదు, మీరు ఇప్పుతారు. ఎందుకంటే ఇది గురు శిష్య న్యాయం అండి. సద్గురువుల ముందర సద్గురువుల ముందర తేలని ప్రశ్నే ఉండదు. ప్రశ్న ఉంటే సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ముడిబడి
నేను మాట్లాడాను. ఆడికి నాకు తెగిపాలా నేను
ఆ ముడి పడి అంటే అర్థం ఏంటంటే ద్వంద్వము అండి. ఇది నేను అనేది జ్ఞానము, శరీరం అనేది కర్మము. నేను అనేది జ్ఞానము, శరీరం అనేది కర్మ. ఇది ఇది వెస్ట్ అండి. ముడిబడి కర్మము జ్ఞానము విడువక, ఇది ఒకదాన్ని విడిచి ఒకటి ఉండదండి. చాలా మంది అనుకుంటారు ఒకదా ఇది వేరు అది వేరు అని చెప్తూ ఉంటారు. ఒకదాన్ని విడిచి ఒకటి ఎప్పటికీ ఉండదు. ఇది నిజానికి ముడి లేనిది. ఇది ముడి అనేది పడింది అనుకుంటాడు, ఎందుకని వాడికి భ్రాంతి ఉంది కాబట్టి అనుకుంటాడు.
అనుకుంటాడు ముడి పడింది అని. ముడిని విప్పబోతే ముడి లేనిది అవ్వాలి, అది ప్రబోధ. ముడి విప్పబోతే ముడి లేనిది అవ్వాలి. ముడిలో లేసి ఇట్లా ముడి వేసినప్పుడు ఆ ముడిలో ఒకే దారమే రెండు మూడుగా కనిపిస్తుంది ముడిలో మనకు. ఆ విధంగా నేను మేనులుగా తెలుస్తున్నటువంటి ఈ యొక్క శరీరము ఎప్పుడైతే సాంఖ్యతారక మనస్కాల ద్వారా దీన్ని సాంఖ్య పరిశీలనలో పీస్ పీస్గా విచారించి ఐదు ఐదులు ఇరవై ఐదు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు ఇరవై ఐదో వాడు జ్ఞాత శరీరం లేకుండా ఎరగలేడని తెలుస్తుంది. శరీరం లేకుండా ఎరగలేడు. ఎరుక తెలివి దేహములు ఒక్కటే అంటారు. కాబట్టి జ్ఞానము కర్మము ముడిపడి ఉంది. ముడిపడి కర్మము జ్ఞానము విడువక నా రెండు వెలస విశ్వమనున్నదే. విశ్వం వెలిసింది అంటే అక్కడ మామూలుగా వాచ్యార్థంలో ఏమొస్తుందంటే ప్రపంచం ఉత్పత్తి అయింది అని వస్తుంది. తప్పండి. ఉత్పత్తి ప్రకరణం మొత్తం చెప్పేది ప్రపంచం ఉత్పత్తి కాలేదని.
తోచింది.
తోచింది తోచింది. కాబట్టి ముడి ఎవరికి? తోచిన వాడిది. ముడి ఎవరిది? తోచిన వాడిది ముడి. ఏం ముడి? ప్రపంచం అనే ముడి. ప్రపంచం అనేటువంటి ముడి. ప్రపంచం చూడండి, ఇప్పుడు భూమికి మూలం నీళ్ళ, ఈ రెండు ఎందులో ఉన్నాయి? అగ్నిలో. ఈ మూడు ఎందులో ఉన్నాయి? గాలిలో. ఇంతవరకు సపరేట్ సపరేట్ వచ్చాయి కదా. ఈ నాలుగు ఎందులో ఉన్నాయి? ఆకాశంలో ఉన్నాయి. ఆకాశం ఎందులో ఉంది?
సర్వమ్మ సర్వ
ఈ నాలుగు భూతాల్లోనే అదే ఉంది. సర్వం ఓకే, కరెక్టేనా? ఇది దాంట్లో అది దాంట్లో అది దాంట్లో అన్నాం కదా. చివరికి పోతే ఐదు సంచుల్లాగా ఏమైనా విడివిడిగా ఉన్నాయా? ఈ దాంట్లో అది దాంట్లో అది దాంట్లో అన్నాం కదా, మన వస్తువుల్లాగా విడివిడిగా లేదు, అది ముడిపడి ఉంది. ఒక వలలాగా చిక్కుముడి, అది ఎప్పటికీ వీడదు. దాన్ని ఇప్పేటువంటి ముడే సాంఖ్యం. దాన్ని ఇప్పుకునేటువంటి ముడి ఏదైతే సాంఖ్యం. ఒక వస్తువుని ఒక వస్తువుని రెండు భాగాలుగా చేసి మొదటి అర్ధం అట్లే ఉంచి ఆ విధంగా ఐదు వస్తువుల్ని కూడా రెండుగా కట్ చేసి ఈ సగాలను అట్టే వచ్చి తర్వాత సగాలు ఉందే ఆ సగాలని ఒక్కొక్కటి నాలుగుగా చేసి ఆ ఒక్కొక్కటిని చేసి మిగతా వాటిలో కలపాల.
Thank you.
అట్లా కలుపుకుంటూ వస్తే మళ్ళీ అన్నీ ఏమవుతుంది, ఐదు ఫుల్ అవుతాయి, ఫిలప్ అవుతాయి. ఆ విధంగా ఈ దేహం ఏర్పడింది. ఇంతకు ఇవన్నీ ఆకాశానికి లోపలనే జరుగుతున్నాయి, ఆకాశానికి బయట జరుగుతున్నాయా? ఆకాశానికి లోపలే జరుగుతున్నప్పుడు జరిగిందంతా శూన్యమే. ఆకాశం శూన్యం కదా. ఆకాశం శూన్యం అన్నప్పుడు ఇదంతా కూడా శూన్యమే కదా. శూన్యము శూన్యమేనని శూన్యుడికి తెలియుటే సాంఖ్యం.
శూన్యము శూన్యమని శూన్యుడికి తెలిస్తే అప్పుడు అతనికి రెండవది ఉండదు, రెండవది ఉండదు. అతని శూన్యుడని తెలిసిన తర్వాత అప్పుడు గురు సూచనతో శూన్యాతీతం చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా దాన్ని ముడివీడిపోయింది అని నేను చెప్పలేను అనుకుంటాను. దాన్ని ముడివీడిపోయిందంటే ముడే లేదు, ఆడ వీడేది ఆడ నుంచి ఆడ ముడే కనపడదు మళ్ళీ. కాబట్టి ముడిబడి కర్మము జ్ఞానము విడువక ఆ రెండు వెలసే విశ్వమనదే. అంటే నిలువు అడ్డం పోగులు ఒక వస్తువుతోనే తయారు చేయబడ్డాయి. నిలువు పోగు అడ్డం పోగులు కలిస్తే బట్ట అంటామండి. నిలువు పోగులు అట్లా ఆ విశ్వము అనే పదం విశ్వసించబడుతున్నది. ఎక్కడా? దీనిలో విశ్వసించబడుతున్నది. ప్రపంచానికి ప్రపంచం విశ్వసించబడదు, శరీరానికి ప్రపంచం విశ్వసించబడతా ఉంది. ఎట్లా కారణమైంది అంటే సైకిల్ అనేటువంటి ఒక మాట ప్రత్యేకంగా లేదు. అన్ని నెట్లు బోల్ట్లు వస్తువులన్నీ బిగిస్తే దాన్ని సైకిల్ అంటాం. ఇప్పుడు తీసి పక్కన పెట్టేస్తే ఇప్పుడు దాన్ని సైకిల్ దేన్ని అంటాము?
ఏ దాని పేరు దాన్ని, ఏ దాని పేరు దాన్ని.
ఏ దాని పేరు దాన్ని. కానీ సైకిల్ ప్రత్యేకంగా ఎక్కడ లేదు,
అది
సైకిల్ లేదు. ముడిపడినటువంటి కర్మ జ్ఞానాలను విడదీసి చూస్తే జ్ఞానం అని ప్రత్యేకంగా లేనే లేదు.
అంతా ఒకటే.
ఆకాశం జ్ఞానమయీం కృత్వ మనఃకృత్వ నిరాస్పదం. ఆకాశాన్ని జ్ఞానంగా భావించి దాని అంశయే మనసు అని చెప్పి ఈ మనసును సాంఖ్య పరిశీలన చేసిన ఆకాశానికి జత చేసి చూస్తే నీకు నువ్వు కనపడవు. శూన్య ప్రతిపాదన తీరా శూన్య, నీకు నువ్వు కనపడవు. సైకిల్ అనే వస్తువుని అన్ని పార్ట్లు దూరంగా పెట్టి చూస్తే సైకిల్ కనపడదు. అట్లాగే నీ శరీరంలో ఐదైదు ఇరవై ఐదు ఇప్పు చూసిన తర్వాత నేను అనేది ఎక్కడుందో వెతుక్కుంటే దేంట్లో ఉంది నేను? ఆడ ఇరవై ఐదు దాంట్లో పట్టికల పైన ఎడం పక్క ఉందండి, ఆయన నల్లగా దాంట్లో చేసి పెట్టినాడంటే అది కుదరదు కదా. అది పుస్తకంలో రాసుకున్నది, నీకు తెలిసేది, నీకు తెలిసిన తర్వాత కదా లెక్క. అంతరేంద్రియాలు ఆకా అంతరేంద్రియాలు ఐదు ఉన్నాయి, అందులో జ్ఞానము, మనసు, చిత్తము, అహంకారం, బుద్ధి ఉన్నాయి. అందులో ఉండేది జ్ఞానం అక్కడ ఎరుగుతా ఉంది, అది పుస్తక నాలెడ్జ్. అది అది తెలిసింది తెలుసుకున్నట్టు చెప్పడం, అది అది నువ్వు ఎట్లా నీకు తెలిసింది అది. కాబట్టి ఆకాశం జ్ఞానమయం కృత్వ మనఃకృత్వ నిరాస్పదం అంటే ఆకాశము జ్ఞానమని, ఆ జ్ఞానం ఏదో కాదు, పూజారి వెంకటేశంలో మాట్లాడబడుతున్నది అదేనని మాట్లాడేటప్పుడే తెలిస్తే శూన్యుడు శూన్యాలతో శూన్యంగా మాట్లాడుతున్నాడు. అతను అధిష్ఠించిన సింహాసనం కూడా శూన్య సింహాసనమే. ఓంకార పీఠంలో BHODHA వనరుగా ఉండును భక్తులారా అన్నారు నిన్న అవధూత స్వామి. ఓంకార పీఠంలో BHODHA వనరు అంటే ఫ్యాక్టరీ, వనరు అంటే నిధి, ఆ వనరు అంటే నిలయము అని అర్థం. ఎక్కడుంటుంది BHODHA అంటే శూన్యం నుంచే BHODHA వస్తుంది. BHODHA శూన్యం నుంచి కదా చెప్పేది. సుషుమ్న నాడిలో నా ఖాళీ ప్రదేశంలో గురువురు కూర్చొని చెప్తా ఉండేది శూన్యం నుంచి కాదా?
ఇది సాంఖ్య. శూన్య శూన్య సింహాసనం అధిష్ఠించి గురుస్థానంలో గురువు కూర్చొని చెప్తే వచ్చేదే BHODHA. బోధకు అతీతమైందే అసలు. అందుకని చెప్తారు, ముడిబడి కర్మము జ్ఞానము విడువక నా రెండు వెలసె విశ్వమనునదే. విశ్వము అంటే విశ్వసించబడునది. ఎవరికి? పంచభూతాలతో కూడినటువంటి శరీరంలో గుర్తెరగబడుతున్న అబద్ధపు గుర్తుకి తెలియబడుతున్నదే విశ్వము. ఈ విశ్వకర్త ఎవరు? ఒక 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 పదంలో ఆన్సర్ చెప్పండి ఎవరైనా. విశ్వకర్త ఎవరు? అత్యంత విలక్షణ అచల బోధాచార్యులు. ఒక పదంలో ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. విశ్వకర్త ఎవరు? Yeah, nice, very good. అమ్మా వినపడిందా? విశ్వకర్త ఎవరు?
ఎవరు విశ్వసిస్తా అంటే వారు.
అంతేనా? విశ్వసిస్తున్నవాడే విశ్వకర్త కదా. ఇప్పుడు పరిశీలించిన తర్వాత వాడు ఉన్నాడా లేదని ఎవరికి తెలిసింది? విశ్వసించిన వాడికే తెలిసింది. ఇంకేముంది? అక్కడ ఎంటర్ అవుతాడు గురు. అంతవరకు గురు శిష్యులు ఇద్దరు ఉంటారు. అక్కడ ఎంటర్ అయ్యి ఆయన ఏం చేస్తాడు? కడువేట్క బయలుగనెనా. గురువు ఇచ్చిన చూపుతో పట్ట బయలును ఎప్పుడైతే చూస్తాడో అప్పుడు ఆయనకు దయ వస్తే అర నిమిషం చాలదని సుబ్బకవి చెప్పిందే. కృష్ణ ప్రభువులు ఏం చెప్పారు దాన్ని? గడి అయినను అంటే గడి అయినను నిలవలేక కల్లైపోవున్ కడువేట్క. అయితే చూసేది ఎటు చూడాలంటే గురువు ఇచ్చిన దృష్టిని పూర్తిగా జీర్ణించుకొని దాంతో కనుక చూస్తే చూసినాడు లేదు. ఆ చూసినోడు లేదన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన టక్కన చూడు, చూసినవాడు ఎప్పుడు లేదో ప్రపంచం అప్పుడే అంతకుముందు ఉందా? దీనికే కదా సభ కావాలనేది, నేను వేదాంత వైజ్ఞానిక సభ కావాలని. చూసినోడు ఎప్పుడైతే గురు సూచనతో చూసినాడో అప్పుడు చూసినోడు లేడు. చూసినోడు లేనప్పుడు ప్రపంచం ఉందా? ప్రపంచ కడువేట్క బయలుగనెనా గడియై నన్ను నిలవలేక కల్లైపోవున్. ఏది కల్లైపోతుంది? కల నీకు. ఎవరికి ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళకే వాళ్ళకే ఎవరైతే ప్రశ్నించారో కల నీకు జగముకంతట గల బయలుకు గలదని తప్పదు తిప్పల్. జగత్ భ్రాంతి జగత్తుకి కాదు. ఆ అత్యంత విలక్షణ అచల బోధాచార్య లోకేష్ గారు చెప్పినట్లుగా జగత్ భ్రాంతి జగత్తుకు కాదు, జగత్తును విశ్వసించేవాడికి. జగత్తుకు విశ్వ జగత్తును విశ్వసిస్తున్నవాడు జగదాతీతమైనటువంటి సద్గురువు చేత ఎప్పుడైతే సూచన అందుకున్నాడో అప్పుడు అతనికి లేకుండా పోతుంది కదా, తానే లేనని తెలుసుకున్నాడు కదా, అంతకుముందు కూడా ప్రపంచం లేదు కదా. ఇప్పుడు చెప్పండి, పరిపూర్ణము శిష్యుడు తెలుసుకోవడానికి అది కాల పరిమితిలో జరిగేదా? అది నాకు అదే నా నా డౌట్. అది ఇప్పుడు వచ్చిన కొత్త ప్రశ్న. ఎవరు చెప్తారు? పెద్దలు ఎవరైనా ట్రై చేస్తారా? పరిపూర్ణము శిష్యుడికి తెలియబడేది, తెలియబడడానికి ఒక కాల పరిమితి ఉందా? ఏం ప్రశ్న అండి, దీనే పరిప్రశ్న. ట్రై చేయండి. పరి
కాల పరిమితి ఏడులో
అదే చెప్
ఇంతకాలం లోపల ఇంతకాలం అనే పరిమితి ఉందా?
నీవు దాంట్లో ఉండే ఒకడు చెప్తే వానికి ఉపదేశ కార్యక్రమం
లేదు.
సూచన గుర్తుంది అంతే.
ఇస్తే వాడు నేను వస్తాను
ఆ కాదు,
కాల పరిమితి లేదు.
వానికి ఉంటాను.
గుర్తు వాడు సూచనలు గుర్తెరిగే దాన్ని బట్టి ఆ క్షణంలో గుర్తెరిగితే అప్పుడే లేదు, లేదంటే
నీ కర్మ
అది
ఉంటది.
తెలిసింది కానీ మంత్రం ఒకటి సూచన గుర్తెరగలేదు, అట్లే ఉన్నాడు.
మంత్రాలు బట్టి పట్టుకుని ఎన్ని రోజులు మంత్రం చెప్పుకుంటా ఉన్నప్పటికీ కుదరదు.
మామూలే.
సూచన అయిందనుకో,
జాగ్రత్తలో విశ్వం విశ్వసించబడినట్లు వాడు విశ్వసిస్తా ఉంటాడు.
కడువేట్క బయలుగనేనా, ఎప్పుడంటే అప్పుడే. ఎందుకంటే నీవు బయలులోన ఉంటివి, నీ యందు బయలు నిండి ఉన్నది ఎరుగనైతివి.
బయలు స్నానమైతే
అడుగులైతే అంటే దానికి చెప్పాడు ఆడికి పోయి
కాబట్టి చూడపోతే అదే, చూడపోతే చూడబోయిన వాడు లేదు తప్ప, తెలుసుకోకపోతే నిద్రపోను పోయినాడు, నిద్రపోయినాడు లేదు ఇప్పుడు ఏమని చెప్తాడు? అందుకనే అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యథా భ్రమకారణం. పరిపూర్ణము శిష్యుడికి తెలియబడిన తర్వాత కాలము లేనిదగును తప్ప, కాలము లేనిదగును తప్ప కాల పరిమితి లేదు.
లేదు.
అది పరిపూర్ణుడిని. అందుకని అతన్ని వర్ణించడానికి మళ్ళీ గురువులు ఏర్పాటు చేసిన పదాలు నిత్య వర్తమానుడు, నిత్య తృప్తుడు. ఈ నిత్య పదం ముందర పెట్టేయడం వల్ల ఏమైందంటే అతను ఇప్పుడు తెలుసుకోలే, తెలుసుకున్నాడు లేడని అర్థం. నిత్య వర్తమానుడు, నిశ్రేయస్సుడు, సాక్షాత్తు. ఆ మాట చూసుకోండి, సాక్షాత్తు అంటే సాక్షిరహితుడు అని అర్థం. సాక్షాత్తు మందిపల్లి హనుమంతరాజు చెప్తాడు, అచలము సాక్షాత్త అంటే అవునని రాసి పెట్టాను చూడండి ఆ PARIPURNA దర్శనంలో. కాబట్టి సాక్షాత్తు అంటే తానే పరిపూర్ణుడు. ఆ ఈ కోనారెడ్డికి ఎంత అద్భుతమైన సూచన ఉండదండి. సోహం అనే పదానికి మామూలుగా హంసమంత్రాన్ని ఇచ్చినారని చెప్తూ ఉంటారు. హంసమంత్రం కదా ఆయన చెప్పడంలో, నీ నిజరూపమే అచలము అనేటటువంటిది, నీ నిజరూపమే అచలము అంటే నా నిజరూపమే అచలము అనే. మీరు శ్రీధర్ నిన్న మీరే మీరే కదా ఆ శ్రీధర్ గారు నిన్న చాలా చక్కగా చెప్పారు, నాకు సూచన అయ్యింది అనేది ఆ నిర్ణయం అయితే ఇంకా మీకు తిరుగులేదు, ఆయనకి మీరు బోధాధికారం ఇవ్వచ్చు. ముంచేది ఏముంది? ఆ ముంచేది ఏం లేదు, ముంచడానికే కదా మనం వచ్చిండేది.
కాదు,
పుట్టి ముంచేవాడే గురువా?
పిల్లడు సాఫ్ట్వేర్ చదువు ఉంది.
ఏదైనా ఉండనే
సాఫ్ట్వేర్ కానీ ఇంజనీర్ కానీ దీనికే పెద్ద
కాబట్టి అది ఎప్పుడు పోతుందంటే లే చెప్తాను, అది ఎప్పుడు పోతుందంటే లే ఆయన ఎందుకు ఆ మాట అది కూడా చెప్తానండి. ఇది ముంచేది ఏం కాదు, బాగానండి. విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసు, అంతేనా? ఆయనకు బోధాధికారం ఇచ్చినారంటే అది బోధాధికారం అనేది ఆ గురువు ఆ శిష్యుడు నిర్ణయించకూడదు. ఎప్పుడు కూడా అతనికి బోధాధికారం ఇవ్వాలన్నా వద్దా అనేది నాకు తెలిసి అతని వల్ల ఎవరైనా పరిచయం ఉండే వాళ్ళు మాట్లాడిన వాళ్ళు చెప్తేనే బోధాధికారం వాళ్ళ గురువు ఇస్తారు నాకు తెలిసి.
డైరెక్ట్గా అడిగేకి లేదు.
ఆ అందుకని నిన్న సంజీవ్ గారు చెప్పారు కదా మాట, ఏమని ఉపదేశం కావాలంటే అడగవచ్చు, బోధాధికారం ఆయన అడగకూడదు. నిన్న ఆయన చెప్పినటువంటి సమా సమాధానాన్ని బట్టి మీరు ఫ్యూచర్లో అతనికి నిర్ణయించి బోధాధికారం ఇస్తే నాకు అడిగే అర్హత లేదనుకోండి.
వాళ్ళు తెలుసుకోవాలని కూడా సంవత్సరం వాళ్ళు సంవత్సరం పాటు సాధారణంగా మన దాంట్లో తెలుసు కదా, జీవితాశయం అనే బుక్ చదివాము,
వాళ్ళు అడిగే
ఆ అదే అదే
దాంట్లో విషయాలు వివరించినాం, సాధనా సంపత్తి అవన్నీ వివరించిన సంవత్సరానికి ఇచ్చినది కూడా
రైట్. కాబట్టి మీరు బోధాధికారం ఇస్తే అతనిని గురువుగా భావించేవరైనా వస్తే మీరు చెప్పేటప్పుడు మళ్ళీ మీరు ఉపయోగించే పదాలు ఆ teaching way of teaching methodology మారిపోతుంది. మీకే అంటే దృష్టికోణంలో మార్పే అచల సిద్ధాంత నిరూపణ.
ఆయన చెప్పింది అట్లా కాదు, ఎప్పుడైతే ఉపదేశం ఇస్తావో వెంటనే నాకు అధికారం ఇమ్మని అడుగుతాడు అని అన్నాడు.
దృష్టికోణంలో మార్పు అది ఓకే.
ఎవరైనా
సంజీవ్ గారు అది కాదు కాదు చెప్పింది, ఉపదేశం ఏమని అడగొచ్చు, బోధాధికారం ఏమని అడగకూడదు అని చెప్పారు.
అంటే మళ్ళీ వెంటనే అధికారం అడుగుతానంటే
ఆ స్థాయిలో
ఆ
అప్పుడు పెడతావు.
ఉండి ఆ స్థాయిలో
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఆయన అడగలేదు కదండి,
తెలుసుకుంటే
ఇప్పుడు ఆయన అడగలేడని కాదు చెప్పేది, స్థాయి, ఆ స్థాయి అనేది.
ఇప్పుడు వెంకట మన ఒక జీవిత కథ దాంట్లో బుక్లో వెంకటాచలం రాసుకున్నారు కదా, వెంకటాచలం ఆయన ఆయన ఎందుకు ఆయన అడగలేదు బోధాధికారం ఇవ్వమని.
ఇచ్చే స్థాయి ఉంది అన్నారు.
ఈ నేను నిన్న ఉదహరించి ఒక రాయంకి నారాయణరావు అని ఆయన గురించి ఉదహరిస్తే కదా, ముసలాయన బెనారస్ హిందూ యూనివర్సిటీ చదివారండి. ఆయన ఒకసారి వాళ్ళ ఊరికి వెళ్ళాడు, అక్కడికి వెంకటాచలం గారికి. వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య సంభాషణలు జరిగిన తర్వాత ఆయన గ్రహించినాడు, అసలు ఈయన బోధ తీసుకునేది కొద్ది కాలమే అయినప్పటికీ ఈయన పోయి అడిగేదాకా ఉండనే కూడదు గురువు, గురువు ముందు ఇతనికి ఇచ్చేస్తేనే గురువు చెప్పిన బోధను వ్యాప్తం చేయగల శక్తి ఉంది ఇతనికి అని చెప్పి ఈయన గమనించాడు.
ఏ అట్లా అదే ఇప్పుడు జరిగింది కూడా
ఆయన అడగలే గురువు నుంచి. ఈయన వచ్చి ఏం చేశాడంటే, ఈయన ఊరికి పోకుండా క్రాస్ రోడ్లు దిగి కృష్ణాపురం వచ్చేసి వెంటనే నాయనతో కలిసి, నువ్వు ఎందుకు ఇంత ఆలస్యం పెట్టుకున్నావు, ముందు వెంకటాచలం గారికి ఇచ్చేయి, ఆయనతో నేను చర్చించిన అసలు అపారమైనటువంటి గ్రంథాలు, ఈ గ్రంథాలు కాదు, ఇప్పుడు గ్రంథాలు రాయగల శక్తి కూడా ఉంది ఆయనకు.
చూసారా.
ఇప్పుడు మన పెద్దలు రాసి పెట్టిన వాటికి ధీటుగా రాయగల శక్తి ఉంది, ఇచ్చేయి వెంటనే అన్నాడు.
కాబట్టి
ఏమి ఆయన అడగలే, ఈయన వచ్చి చెప్పినందువల్ల వెంటనే రమ్మని ఇచ్చాడు ఆయన.
అది రెఫరెన్స్ మనకు చూసారా. అదే విధంగా నిన్న ఆయన ప్రశ్నించేదానికి వచ్చారు. ఆయన నా దగ్గరికి నిన్న ఎందుకు వచ్చారంటే ఆయన ఇచ్చిన సమాధానం మనం ప్రశ్నించిన ప్రశ్న ఏంటంటే, నాకు నిజమైన నేను
ఆయనే ప్రథమ శిష్యుడు.
కాదు, ప్రథమ శిష్యులు ఇంకా ఉన్నారు.
అయ్యా వినండి వినండి, నిన్న నిన్న నేను ఎందుకు ఇప్పుడు అంటున్నానంటే,
ఈ మళ్ళా తర్వాత వచ్చిన వాళ్ళల్లో ఆయన, అంతకుముందు కొంతమంది అయినారు కదా.
అయ్యా స్వామి నేను ఎందుకు ఇప్పుడు ఆయనకు బోధాధికారం ఇవ్వచ్చు అంటున్నానంటే, నిన్న ఆయన ప్రశ్న ఇచ్చారు నాకు. నాకు ఇచ్చిన ప్రశ్న ఏంటంటే, నేను అనేది మీరు చెప్పినట్లుగా డివైడ్ చేసి చూస్తే ఒక నేను డూప్లికేట్ అని, ఒక నేను నిజమైందని నాకు గురువు సూచన అయ్యింది. ఆ నిజమైన నేను ఏదైతే ఉందో, నేను కాని నేను ఏదైతే ఉందో అది నా అనుభవంలోకి ఎట్టా వస్తుంది అనేది ప్రశ్న. క్లియర్ కదా? ఇప్పుడు ఆయనకు బోధాధికారం వచ్చలేదు మీరు చెప్పండి. అప్పుడు ఏమవుతుందంటే తర్వాత అతని సూచన అతని అతన్ని గురువుగా భావించిన వాళ్లకు వచ్చేటువంటి వాళ్ళకి చెప్పేటప్పుడు ఆయన అరే నేను ఇట్లా చెప్పేస్తున్నాను కదా, నేను ఇట్లా నడుచుకుంటున్నానా లేదా అని అప్పుడు చెక్ చేస్తాడు ఆయన. అప్పుడు ఆయన పదాలు, ఆయన వే ఆఫ్ టీచింగ్ అంతా మారిపోతాడు. అప్పుడు క్లియర్గా అతనికి అతను తేలిపోతాడు. అందుకని దీంట్లో ఈ పరంపర పెట్టారే తప్ప గురు పరంపర అనేది, గురువులు అనేది బోర్డు వేసుకోవడానికి కాదు, గురు శిష్య న్యాయానికి.
కాదు నాయన, వయసు వచ్చింది, సాంసారిక అనుభవం రాలే.
ఆ
వయసు వచ్చింది, సాంసారిక అనుభవం కూడా కొంతకాలం అట్లా తెలుసుకుంటే కాకపోతే పెళ్లి చేస్తే వాళ్ళు
ప్రయత్నం ఇస్తే జరగ తెలుస్తుంది. అంతే
సంసారం చేసుకుంటాడు.
ఇబ్బంది లేకుండా వాళ్ళ సంసారం వాళ్ళ భార్యను.
అంతే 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 ఆ విధంగా. కాబట్టి ముడిబడి కర్మము జ్ఞానము అనేటువంటి ప్రశ్న పూర్తయిందా స్వామి?
వయసు వచ్చింది, కావాలి కదా.
క్లియరా? చాలా సంతోషం.